నమస్తే రవీంద్ర భాయ్, అభి కిత్నా భైంస్ అవైలబుల్ ఆప్కే పాస్?
नमस्ते भैया। अभी सोलह भैंस है भैया।
సోలా భైంస్ పదహారు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని కూడా చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనం haryana murra డైరీ ఫామ్లో ఉన్నాం. భయ్యా ఓ ఏ ఏ భైంస్ డీటెయిల్స్ బతాయే భాయ్.
ये सेकंड टाइम का भाई, कैपेसिटी भैया इसका पंद्रह लीटर का,
దూద్ కా కెపాసిటీ భాయ్ పంద్రా లీటర్. చూసుకోవచ్చు మనకి ఇక్కడైతే మొత్తం పదహారు గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. పదహారు పదిహేను లీటర్ పాల కెపాసిటీ గల సెకండ్ టైం రేకే రెండో ఈతలో ఉందని చెప్తున్నారు.
सेकंड टाइमर भैया।
ఇదైతే పదిహేను లీటర్లు. అభి కిత్నా దూద్ దియా?
अभी बारह रेडी है इसमें,
బారా పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. పదిహేను లీటర్ల పాల కెపాసిటీ కలిగేదే చూసుకోవచ్చు. రెండో ఈతలో ఉంది. అన్ని కూడా పదహారు గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ కనబడుతున్నాయిగా, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. మొత్తం కూడా పదహారు గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. భయ్యా రేట్ స్టార్టింగ్ రేట్ ఎంత?
స్టార్టింగ్ वन फोर्टी।
లక్ష నలభై వేల నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. ఏ బైన్స్ డీటెయిల్స్ పోతాయి? ఫస్ట్ ఫస్ట్ టైం చూసుకోవచ్చు.
ये फर्स्ट टाइमर की
తొలిత పడ్డాయి ఇది. భయ్యా ఓ దూద్ కా కెపాసిటీ
दूध कैपेसिटी भैया ये ग्यारह बारह लीटर दूध देगा
పదకొండు పన్నెండు లీటర్ల పాలు అయితే ఆరామ్సే ఇస్తుందని కూడా చెప్తున్నారు. ఫస్ట్ టైం కాబట్టి ఎక్కడైనా కూడా అంతే ఉంటుందండి. పది లీటర్లు, పదకొండు లీటర్లు, తొమ్మిది లీటర్లు కూడా పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయి ఫస్ట్ టైమర్ కాబట్టి. బై కాంటాక్ట్ నెంబర్
भैया, nine zero five three seven double three triple five.
ఠీకే, thank you by.
Okay भैया, ले बंद।
చూసుకోవచ్చు మనకైతే అన్ని కూడా మనకి పదహారు గేదెలు ఒక బుల్ అయితే సేల్కు ఉంది. ఇక్కడ ప్రజెంట్ మనం haryana murra డైరీ ఫామ్లో ఉన్నాం. ఫస్ట్ లాక్టేషన్ buffalo అయితే చాలా బాగుందండి. పడ్డా తొలిత పడ్డా ఇది. ఇదైతే అన్ని కూడా డెలివరీ ఒక వారం పది రోజులు అవుతున్నాయి. దూడలు కూడా మీకు చూపిస్తాను ఒకసారి అయితే దూడలు కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా దూడలు వారం లోపే, కొన్ని పది రోజులు, కొన్ని వారం లోపే డెలివరీ అయిన గేదెలు. ఈరోజు మార్నింగే దిగాయండి లోడు. చూసుకోవచ్చు ఇక్కడైతే కనబడుతున్నాయిగా మొత్తం కూడా బఫెలోస్ అయితే సేల్కున్నాయి. పదహారు గేదెలు ఒక బుల్ అయితే సేల్కుందండి. దీంట్లో బూరి కూడా ఉందండి. బూరి చాలా మంది ఇష్టపడతారు.
जावेद भाई
ముర్రాల బూరి బ్రీడ్కి సంబంధించింది.
आ जाओ।
మీకు ఎవరికన్నా ఇలాంటి బఫెలోస్ కావాలంటే మాత్రం నేరుగా రావచ్చండి. ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి.
ओके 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 आ जाओ।
పాలు చెక్ చేసుకోండి, ఉండడానికి రూమ్స్ ఉన్నాయి. రెండు పూటలు మూడు పూటలు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చని కూడా రవీంద్ర భాయ్ చెప్తున్నారు. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. Thank you very much.